నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు కార్పొరేషన్ పరిధిలో పాత గుంటూరు ఏరియా చూస్తున్నాం. అంటే బస్సు స్టేషన్ నుంచి నందివెలుగు రోడ్డునే వెళ్తే నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూడొచ్చు. పాత గుంటూరు ఇదంతా అంటే గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో మనం చూస్తున్నాం. ఈ నందివెలుగు నుంచి ఇటువైపుగా రైతులు చాలామంది రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ప్రతిరోజు వేలాది మంది ఇటుగా వస్తూ ఉంటారు. నందివెలుగు రోడ్డు ఇటీవల ఈ రోడ్డుకు కూడా మరమ్మతులు చేపట్టారు. ఈ సమీప ప్రాంతాల్లో డివిజన్లలో కొన్ని సీసీ రోడ్డు కూడా వేస్తున్నారు. డ్రైన్ నిర్మాణ పనులు కూడా చేస్తున్నారు. గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధిలో నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. ఇటీవల ఈ సమీప డివిజన్లలో కొన్ని సీసీ రోడ్లు నిర్మాణాలు చేపడుతున్నారు. డ్రైన్ల నిర్మాణం కూడా చేపడుతున్నారు. ఈ దిశగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది గుంటూరు తూర్పు నియోజకవర్గం అనే చెప్పాలి. తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారు ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. సచివాలయాలు పనితీరును కూడా పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు సాగుతున్నారు ఎమ్మెల్యే గారు. గతం కంటే మిన్నగా ప్రజా సమస్యల మీద దృష్టి సారించి ముందుకు సాగుతున్నారు ఎమ్మెల్యే గారు. ఇటు డైరెక్ట్గా మనం నందివెలుగు రోడ్డును వెళ్తున్నాం. గుంటూరు బస్ స్టేషన్ నుంచి ఇటుగా వెళ్తే నందివెలుగు రోడ్డు అనమాట. నిత్యం రైతులు అటు ఇటు రాకపోకలు సాగిస్తారు. ఇక్కడ మనం చూస్తున్న ఈ చిన్న వంతెనను కూడా రీమోడలింగ్ చేయాలని ఇక్కడ స్థానిక ప్రజలు చాలామంది కోరుతున్నారు. అక్కడ ఆ వంతెన కూడా చాలా అధ్వానంగా ఉంది. దాన్ని కూడా రిపేర్ చేయాలని చాలామంది కోరుతున్నారు ఇటుగా వచ్చే రైతులు కానీ ప్రజలు కానీ. చక్కని గ్రీనరీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సెంటర్ డివైడర్లలో ఈ గ్రీనరీ ఏర్పాటు చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో ప్రజలు వ్యాఖ్యానం చేస్తున్నారు. అయితే ఇక్కడ ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేయాలని కొంతమంది ప్రజలు చెప్తున్నారు. ఎందుకంటే ఈ వాహనాలన్నీ కూడా రోడ్ల మీద పెట్టేస్తున్నారు. ఇది కొంత ట్రాఫిక్ ఇబ్బందికరంగా ఉందని ఇటుగా వచ్చే రైతులు, వాహనదారులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు.
నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. గుంటూరు బస్ స్టేషన్ నుంచి డైరెక్ట్గా ఇటుగా వస్తే నందివెలుగు రోడ్డు. ఈ సమీప గ్రామాల వారు అందరూ కూడా ఈ రోడ్డు నుంచి బస్సు స్టేషన్కి వస్తారనమాట. ప్రగతి పదంలో గుంటూరు తూర్పు నియోజకవర్గం మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఎమ్మెల్యే గారు ఈ ప్రాంతం మీద మరింత దృష్టి సారించారు. ఆకస్మిక తనిఖీలు చేయటం, సచివాలయ పరిశీలన చేయటం, ప్రజా సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించే దిశగా ముందుకు దూసుకెళ్తున్నారు ఎమ్మెల్యే గారు. ఈ దిశగా ఇక్కడ చూస్తున్న మనం నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి అనమాట. ఇది గతంలో సగం నిర్మాణం జరిగింది, తర్వాత కొంతకాలం ఆగిపోయిందనమాట. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ నిర్మాణాన్ని ఇటీవల 2 నెలల నుంచి ఇక్కడ నిర్మాణ పనులు సగములాగిన కట్టడాలని, నిర్మాణాలని పునఃప్రారంభించారనమాట. చూడండి, ఈ విధంగా iron work, slab work, iron work, frame work ఇవన్నీ జరుగుతున్నాయి చూడండి. ఈ పిల్లర్స్ నిర్మాణం చేశారు కానీ పిల్లర్స్ కలపకుండా, స్లాబ్ పోయకుండా గతంలో వదిలేసేసారు. అలా కాకుండా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే శాఖ అధికారులతో చర్చలు జరిపి ఎట్టకేలకు దీనికి సంబంధించిన నిధుల్ని కేటాయించే విధంగా ముందుకు దూసుకెళ్లారు. ఆ విధిగా ఇప్పుడు దీనికి ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించారు. తిరిగి ఈ ప్రాంతంలో పనులు ప్రారంభించారని చెప్పాలి. నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. నందివెలుగు వంతెన ఆ సగంలో ఆగిపోయింది చూడండి. అటువైపుగా ఇటువైపు పిల్లర్స్ మాత్రమే నిర్మాణం జరిగింది. ఈ పిల్లర్స్ పైన స్లాబ్ వేసి అటుగా కలుపుతారనమాట. ఆగిపోయిన ఆ వంతెనకి ఈ పిల్లర్స్ వంతెన మొత్తం కలుపుతున్నారు చూడండి. వచ్చే 4 నెలల్లో అంటే దాదాపుగా వచ్చే ఏడాది ఉగాదికి ఇక్కడ పూర్తి కావాలని ఒక టార్గెట్గా నిర్ణయం తీసుకున్నారు. ఈ దిశగా అడుగులు ముందుకు పడుతున్నాయనే చెప్పాలి. ఎందుకంటే నిత్యం రద్దీగా ఉండే నందివెలుగు రైల్వే గేట్ అనమాట ఇది. అటుగా వెళ్ళే ట్రైన్స్ ఎక్కువగా రాకపోకలు సాగిస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. ఏదైనా త్వరితగతిన ఇక్కడ పూర్తి అయినట్లయితే ఇక్కడ ప్రజలకి ఊరట కలుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే ట్రైన్ వచ్చినప్పుడల్లా గంటల తరబడిగా ఇటువైపుగా గేటు వేస్తారు కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉందని ఈ దిశగా అధికారులు కూడా ఇక్కడ పనుల విషయంలో వేగం పెంచారని చెప్పాలి. ఇటువైపుగా తూర్పు వైపుగా చూడండి, గేటు తూర్పు వైపుగా నందివెలుగు వైపుగా ఇటువైపు కూడా పిల్లర్లు కలుపుతున్నారు చూడండి.
గతంలో అన్ని పిల్లర్లు ఉండేవి. ఈ పిల్లర్ల పైన స్లాబు సెట్ చేసి ఈ ఐరన్ వర్క్, ఫ్రేమ్ వర్క్ మొత్తం రెడీ చేస్తున్నారు చూడండి. ఈ మొత్తం క్లియర్ అయిపోయినట్లయితే ఇటువైపుగా వాహనదారులకి చాలా ఉపయోగకరంగా కనిపిస్తుంది అన్నమాట. ప్రయాణంలో వెసులుబాటు ఉంటుంది, రద్దీ నివారించిన వారు అవుతారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరం మరింత ముందుకెళ్లేందుకు ఇలాంటి ఫ్లైఓవర్ నిర్మాణాలు ఎంత అవసరమని ఇటుగా వచ్చే రైతులు, బాటసారులు, ప్రయాణికులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. చూడండి, గతంలో ఆగిపోయిన పిల్లర్స్ అన్నమాట ఇవి. ఇది కొత్తగా నిర్మాణం చేశారు ఇక్కడ. ఈ పిల్లర్ని ఇటీవల కాలం నిర్మాణం చేశారు. ఈ పిల్లర్లు పాత పిల్లర్లు అన్నమాట. పైన iron work, frame work, cement work మొత్తం చేసి ఈ పిల్లర్లు మొత్తాన్ని కలిపి పునర్నిర్మాణ పనులు చేస్తున్నారు చూడండి. ఇక్కడ కూడా ఐరన్ వర్క్ చేస్తున్నారు. నందివెలుగు బ్రిడ్జి, నందివెలుగు రోడ్లు పాత గుంటూరు లిమిట్స్లో మనం చూస్తున్నాం. దీనికి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం నందివెలుగు వెళ్ళిపోవచ్చు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి. గుంటూరు నగరం గురించి, నగరాభివృద్ధి గురించి, అమరావతి రాజధాని గురించి ఇలాంటి మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. గతం కంటే మిన్నగా ఈ రోడ్డును కూడా చిన్న చిన్న మరమ్మతులతో రిపేర్ చేశారని చెప్పాలి. గతంలో గుంతలమయంగా కనిపించేది ఈ రోడ్డు, ఇటీవల కాలంలో రిపేర్ చేశారనే చెప్పాలి. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఈ రోడ్ల అభివృద్ధి విషయంలో వెడల్పు చేయటంలో, నాణ్యత ప్రమాణాలు పాటించడంలో ముందుకు వెళ్తున్నారని చెప్పాలి. అదేవిధంగా డ్రైన్ నిర్మాణాలు కూడా ఈ సమీప ప్రాంతాల్లో వేగవంతంగా చేస్తున్నారని చెప్తున్నారు. నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం పాత గుంటూరు లిమిట్స్లో. ఇదంతా పాత గుంటూరు లిమిట్స్ అన్నమాట. అంటే గుంటూరు తూర్పు నియోజకవర్గ పరిధి, గుంటూరు నగరపాలక సంస్థలో గుంటూరు తూర్పు నియోజకవర్గం మనం చూస్తున్నాం. నందివెలుగు రోడ్డు గుంటూరు శివారు ప్రాంతం. ఇటు నుంచి ఈ శివారు ప్రాంతానికి వెళ్ళినట్లయితే మనం హైవే రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, NH 16 రోడ్డుకి వెళ్ళిపోవచ్చు అనమాట. రింగ్ రోడ్డు వైపుకి వెళ్ళిపోవచ్చు. డైరెక్ట్గా మనం తెనాలి వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి నందివెలుగు రోడ్డు డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోయే లైన్ అనమాట ఇది. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో గుంటూరు సమీప గ్రామాలన్నీ కూడా కలిపేసి ఒక మెగా కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. పెద్ద కార్పొరేషన్ అయినట్లయితే కేంద్ర నిధులు కానీ రాష్ట్ర నిధులు కానీ ఎక్కువగా వస్తాయని, మరింత అభివృద్ధి చేయొచ్చనే దిశగా అధికారులు అడుగులేస్తున్నారు. త్వరలో సమీప గ్రామాలన్నీ కూడా కార్పొరేషన్ పరిధిలో పెంచుతారని చెప్తున్నారు. అంటే ఒక గ్రేటర్ గుంటూరు కార్పొరేషన్గా ఏర్పాటు చేస్తారు. ఈ దిశగా పరిశీలన జరుగుతుంది. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు ప్రకటిస్తారనమాట. గ్రేటర్ గుంటూరుగా రూపాంతరం చెందినట్లయితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ సమీపం నుంచి ఔటర్ రింగ్ రోడ్డు కూడా నందివెలుగు గుండా వెళ్తుంది కాబట్టి ఈ నందివెలుగు గ్రామానికి మరింత అభివృద్ధి చెందే దిశగా చూడొచ్చు అన్నమాట. మనం నందివెలుగు నుంచి కాజ మీదుగా అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుందన్నమాట. ఈ డెల్టా ప్రాంతం నుంచి వెళ్తుంది. 5 జిల్లాల పరిధిలో అమరావతి వెలుపల నుంచి వచ్చే రోడ్డు నందివెలుగు నుంచి వెళ్ళటం ఈ ప్రాంతం మరింత ప్రగతి పథంలో ముందుకెళ్లేందుకు అవకాశం ఉందని చెప్పాలి. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్డు వస్తే సమీప ప్రాంతాల్లో కొన్ని చిన్న చిన్న పరిశ్రమలు కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ ప్రాంతం వారికి కొంచెం ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉందన్నమాట. ఏదైనా సరే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందాలంటే ఔటర్ రింగ్ రోడ్ రావడం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ ప్రజలు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అన్నమాట. డైరెక్ట్గా తెనాలి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఫ్లైఓవరు కింద హైవే రోడ్డు అనమాట. హైవే రోడ్డు మీద, మద్రాస్ హైవే రోడ్డు మీద నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో తూర్పు నియోజకవర్గం మనం చూస్తున్నాం. గుంటూరు తూర్పు నియోజకవర్గం నందివెలుగు ఫ్లైఓవర్ బ్రిడ్జి హైవే రోడ్డు అనమాట. ఇది ఎడంచి వెళ్తే విజయవాడ, కుడివైపుకి వెళ్తే చిలకలూరుపేట వెళ్ళిపోతాం. హైవే రోడ్డు అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ పరిధిలో నందివెలుగు రోడ్డు మనం చూస్తున్నాం. ఇటు నుంచి డైరెక్ట్గా మనం నందివెలుగు వెళ్ళిపోవచ్చు. ఎడం చేయి వైపు విజయవాడ, కుడివైపుగా చిలకలూరుపేట వెళ్ళవచ్చు. నందివెలుగు గుంటూరు.